రాజ్యాంగ పరిరక్షణకే జై భీమ్ జై బాపు జై సంవిధాన్ కార్యక్రమం. మానకొండూర్ కోఆర్డినేటర్ నమిండ్ల శ్రీనివాస్. గుండ్లపల్లి, గునుకుల కొండాపూర్, చీమలకుంటపల్లిలో పాదయాత్ర. భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను కాలరాసే విధంగా కేంద్ర ప్రభుత్వం పనితీరు ఉన్నదని, భారత రాజ్యాంగాన్ని రక్షించుకునేందుకు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ జై బాపు జై సంవిధాన్ కార్యక్రమాన్ని చేపట్టిందని మానకొండూర్ నియోజకవర్గ కన్వీనర్ నమీడ్ల శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం గుండ్లపల్లి, గునుకుల కొండాపూర్, చీమలకుంటపల్లి గ్రామాలలో నిర్వహించిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై కాంగ్రెస్ జెండా ఆవిష్కరించి రాజ్యాంగ రక్షణ ప్రతిజ్ఞను కార్యకర్తలతో చేయించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాజ్యాంగ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని అన్నారు. కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగం కల్పించిన హక్కులను హరించకుండా ప్రతి ఒక్కరు పోరాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ ఎస్సీ సెల్ అధ్యక్షుడు కొరివి అరుణ్, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ముసుకు ఉపేందర్ రెడ్డి, కాంగ్రెస్ జిల్లా నాయకులు అల్లూరి శ్రీనాథ్ రెడ్డి, కొమ్మెర రవీందర్ రెడ్డి, బేతల్లి రాజేందర్ రెడ్డి, చిటుకూరి అనంతరెడ్డి, మాజీ జెడ్పీటీసీ జువ్వాడి మన్మోహన్ రావు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు మాతంగి అనిల్, నేలపట్ల కనకయ్య, వోడ్నాల నరసయ్య, బీసీ సెల్ మండల అధ్యక్షుడు మార్గం మల్లేశం, గ్రామ శాఖ అధ్యక్షులు చింతల శ్రీధర్ రెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షులు బొల్లి శంకరయ్య, నాయకులు తాళ్లపెల్లి శ్రీనివాస్, గన్నేరువరం మండల వర్కింగ్ ప్రెసిడెంట్ పరిపూర్ణచారి, తాళ్లపెల్లి రవిగౌడ్, అనుమండ్ల నరసయ్య, దొమ్మటి మల్లయ్య, దుడ్డు మల్లేశం, నరసింహారెడ్డి, న్యాత జీవన్, నాగపురి శంకర్, సుధాగోని మల్లేశం, కొరివి తిరుపతి, కవ్వం పెళ్లి రాజయ్య, వివిధ గ్రామాల మాజీ సర్పంచులు అధిక సంఖ్యలో కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుటకు పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలతో కూడిన స్వేచ్ఛ స్వతంత్రాలను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వమును చేకూర్చుటకు అందరి.